బ్రిటిష్ వాడి పుణ్యం. పద్దెనిమిదవ శతాబ్దంలో ఆ ఐలాండ్ మీద దాడి చేసి వాళ్ళందరినీ నామరూపాలు లేకుండా చేసి పారేసి, ఇవాళ మేము Australians, Australia was discovered during nineteen eighteen thirty seven అని వాళ్ళ. అంతకుముందు అసలు ఆస్ట్రేలియా లేనట్టు, వీళ్ళే వెళ్ళి దానికి కనిపెట్టినట్టు, అక్కడ వీళ్ళే వెళ్ళి అక్కడ బట్టలు కట్టుకోవడం నేర్పినట్టును. అక్కడ బంగారపు గనులు ఉండేవండి ఒకనాడు. ఆ బంగారపు గనులని దోచుకోవడం కోసం వీళ్ళంతా వెళ్ళి మొత్తం బంగారాన్ని అంతా దోచుకు వెళ్ళిపోయి అక్కడుండే ట్రైబ్స్ని చంపి పారవేసి, ఇక ఏదో మిగిలిన ఒకటి ఇద్దరు ఎవరైనా ఉంటే వాళ్ళకి శుభ్రంగా తాగుడు అలవాటు చేసి వాడు ఎందుకు పనికి రాకుండా చేసి పారేసి ఈవేళ వాళ్ళు ఆక్రమించుకుని కూర్చున్నారు బ్రిటిషర్స్. ఆస్ట్రేలియాని అంతే చేశారు, న్యూజిలాండ్ ఆ పక్కన ఉంది ఇంకొక దీవి, దాన్ని అంతే చేశారు. ఈవేళ మన అమెరికా అనుకునేది కూడా వాళ్ళు అంతే చేశారు. అమెరికాలో కూడా అక్కడ ఒరిజినల్ ట్రైబ్స్ ఉండేవండి. ఆ ఒరిజినల్ ట్రైబ్స్ అందరినీ నాశనం చేసేసి వీళ్ళు అక్కడికి వెళ్ళి పదహారో శతాబ్దపు చివరిలో ఆ ఐలాండ్ మీద ఉండే వాళ్ళందరినీ చంపేసి ఉన్నవాడికి తాగుడు అలవాటు చేసి వీళ్ళు అక్కడ ఆక్రమించుకొని ఈవేళ మేము అమెరికన్స్, మేము కనిపెట్టాం అమెరికాని, అమెరికాకి రెండు వందల యాభై ఏళ్ల క్రితం స్వతంత్రం వచ్చాను. Discovered America by Britishers, discovered Britishers India sixteenth century. అంటే సిక్స్టీన్త్ సెంచరీకి ముందర ఇండియా లేదు. ఆ వాస్కోడిగామా గారు ఎవడో వచ్చిన తర్వాత ఇక్కడికి దీని మీద అడుగు పెట్టిన తర్వాత అప్పుడు ఇండియా వాడు కనిపెట్టాడు. అప్పటిదాకా ఇండియా చరిత్రలో లేదు, వాడు వచ్చాక ఇండియా చరిత్రలోకి ఎక్కింది. అంతే కదండి. మీరు పుస్తకాల్లో మీ పిల్లలకి ఇవాళ ఈ చదువు చెప్తున్నారు, వాళ్ళు పుస్తకాల్లో ఈ చదువు చదువుకుంటున్నారు, ఒకటవ తరగతి దగ్గర నుంచి దీని మీద రీసెర్చ్లు చేస్తున్నారు, మీరు అంగీకరిస్తున్నారు. అందుకు చెప్తున్నా ఈ మాట మీకు. వెనక్కొద్దా మళ్ళీ ఒకసారి. ఆవేళ మన భరత వంశాలు అన్ని వైపులా వ్యాపించిన తర్వాత, భూమిని ఖండాలుగా విభాగం విభాగం చేసిన తర్వాత బర్డ్స్ ఐ వ్యూ ఎట్లా ఉన్నది, ఇది కూడా మన పురాణాల్లో ఉందండి. ఇది వాడికి కనిపించలా, అందుకోసం వాడు దాన్ని డిస్క్రైబ్ చేయడం మర్చిపోయాడు. మర్చిపోలేదు పాప, వాడు నోటీసులోకి వెళ్ళలే, వెడితే అది కూడా వాడు కొట్టేసి ఉండేవాడు. ఇప్పటికి ఇంకా అది మన దగ్గర ఉందండి. ఎట్లా ఉందో తెలుసునా? ప్రపంచపు మ్యాప్ మీలో ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటారు. దాంట్లో ఇది చూసారా గమనించండి. ఒక కుందేలు రెండు కాళ్ల మీద లేచి ఎదురుకుండా ఉండే ఒక ఆకుల పొదని పట్టుకోవడానికి చేతులు చాపుతున్నట్టుగా ఉంటుందా? వరల్డ్ మ్యాప్ ఎప్పుడైనా మీరు గమనించారా? చూశారా?
ఈసారి మీరు ఇంటికి వెళ్ళాక వరల్డ్ మ్యాప్ని అప్సైడ్ డౌన్ చేయండి, అంటే ఇలా కిందకి రివర్స్లో తిప్పండి. ఒకసారి జాగ్రత్తగా దాన్ని గమనించండి, ఎట్లా ఉంటుందో భావించండి. అందులో మన ఏషియన్ కంట్రీస్ అన్నీ కూడా కుందేల్లా ఉంటాయి, మిగతా కంట్రీస్ అన్నీ కూడా ఆ పొదలా ఉంటాయి. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు గమనించండి, ఏషియన్ కంట్రీస్ కాదు, అమెరికా అమెరికా కంట్రీస్ అన్నీ కూడా కుందేల్లా ఉంటాయి. ఆ అలాస్కా ఆ కుందేటికి వెనకాతలుండే తోకలా కూడా ఉంటుంది. దక్షిణ అమెరికా ఆ కుందేలుకి తలలా ఉంటుంది. అమెరికా అంతా కుందేలు పొట్ట, మిగతా పొదలన్నీ మన ఏషియా ఖండాల్లో ఉంటాయి. వాళ్ళకి ఇది భోజనం. అందుకే మొత్తం వాళ్ళు తినేసారు, ప్రపంచం అంతా దోచుకు తినేసిన వాడు వాళ్ళేనే. అమెరికాలో ఈవేళ ఉండేటటువంటి కొన్ని కోట్ల మిలియన్ల వర్త్ చేసే బంగారపు నిల్వలన్నీ ఇక్కడి నుంచి దోచుకుపోయినవి. అక్కడ కూడా కొన్ని ఉంటే ఉండుగాక, కానీ మెజారిటీ అన్ని ఇక్కడి నుంచి వాళ్ళు దోచుకుపోయినవి. సరే, అది వాళ్ళు దోచుకెళ్ళారు తీసుకెళ్ళారు, మనకెందుకు, మనకి అది ప్రశ్న కాదు. మనకి ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే how the world looked after division, అది మనకి ఇప్పుడు కావాల్సింది. అది ఎలా ఉండేదంటే ఒక తా ఒక కుందేలు పొదని పట్టుకోబోతున్నట్టుగా ఉంటుంది అని మనకి పురాణాలు వర్ణించి చెప్పాయి. ఇది ఎవరైనా చెప్పగలిగారా ప్రపంచానికి? అసలు ప్రపంచ సముద్రయానం చేసినది మొదట మేమే, ఓడ కనిపెట్టింది మేమే, యంత్ర నిర్మాణం చేసింది మేమే, వరల్డ్ మ్యాప్ డ్రాయింగ్ వేసింది మేమే అన్న వాళ్ళకి మరి బర్డ్స్ ఐ వ్యూ కూడా కనిపించి ఉండాల్సింది. వాళ్ళకి కనిపించలే పాపం. వాళ్ళు వేస్తే కదా. ప్రపంచపు మ్యాప్ మొదట వేసింది మనవాళ్ళు, తర్వాత దాన్ని పాపం వాళ్ళు దాన్ని ప్రింట్ చేసి ప్రపంచానికి ఇచ్చుకుని మేము వేసుకున్నామని ఒక కాపీ రైట్స్ తీసుకున్నాడు. బియ్యానికి, బాసుమతి బియ్యానికి పేటెంట్ రైట్స్ ఇప్పుడు ఇవాళ అమెరికాకు ఉన్నాయండి, ఇండియాకి లేవు. తెలిసినా మీకు? బాసుమతి బియ్యానికి పేటెంట్ రైట్ ఈవేళ అమెరికాదండి, not yours. బియ్యం పండించేది మీరే. దురదృష్టం ఏంటి తెలుసునండి, ప్రపంచానికి బియ్యాన్ని ఇచ్చేవాళ్ళ మేము అని చెప్పేవాడికి బియ్యాన్ని వండుకు తినడం చేత కాదండి. ఇప్పుడు బియ్యంతో చేసే రకరకాల ఆహార పదార్థాలు ఏమిటి అనేది ఇప్పటికీ వాళ్ళకి తెలియదండి. దద్దోజనం చేయడం వాళ్ళకి వచ్చండి, అంటే పొంగల్ చేయడం వాళ్ళకి వచ్చిన, పులిహోర చేయడం వచ్చినా, చక్కెర పొంగల్ వాళ్ళకి వచ్చిన.
మనకొచ్చండి, ఇప్పుడు కాదు, మనకి వందల ఏళ్ల క్రితం వచ్చును. మన ఆగమ గ్రంథాల్లో దేవుడికి ఆరాధన చేసే విధానం చెప్పే గ్రంథాలని ఆగమ గ్రంథాలు అంటారు. ఆ ఆగమ గ్రంథాల్లో కొన్ని సంహితలు అని ఉంటాయండి పుస్తకాలు. అందులో దేవుడికి నైవేద్యం పెట్టే పదార్థాలను ఎట్లా తయారు చేయాలో కూడా ఉందండి, రెసిపీస్. వంట నేర్పే పుస్తకాలు ఈవేళ కొత్తగా వచ్చినటువంటి మనవాళ్ళు రాస్తుంటే అబ్బో ఎంత గొప్ప ఉపకారం చేస్తున్నారు అని పొంగిపోతున్నారు పాపం మీరంతా. మన ఆగమ సంహితలు చెప్పేయండి. చారు ఎట్లా కాయవలెను ఏమండి, చారు ఎట్లా కాయవలను, పచ్చడి ఎట్లా చేయవలెను, అందులో పోపు ఏ పోపు వేయవలెను. పోపులు అన్నిటికీ ఒకే రకంగా వేరండి. ఇప్పుడు మన ఇండ్లలో పాపం ఇటు కూర, ఇంత పప్పు, పచ్చడి మొత్తం అన్ని చేసి పెట్టుకుని ఒకటే పోపు వేసేసి ఇందులో కొంచెం అందులో కొంచెం అందులో కొంచెం వేసేస్తారు. పోపుల్లో రకాలు ఉన్నాయండి. మరి నువ్వు కూర చెయ్యాలంటే వేసే పోపులో మొట్టమొదట దాంట్లో పోసిన నూనెలో ఏది వేయాలి? ఆవాల ముందు వేయాలా, లేకపోతే మిరపకాయల ముందు వేయాలా, లేకపోతే జీలకర్ర ముందు వేయాలా? ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ముందు ఇస్తాం, ఒక్కొక్కటి తర్వాత వేస్తామండి. మీకు తెలుసునో తెలీదో, I don't know. అందుకే ఆలయాల్లో ఉండే ప్రసాదాలు అంత రుచిగా ఉంటాయి. మన ఇంట్లో ప్రసాదాలకి ఆ రుచి ఉండదండి. చేయాల్సినటువంటి ఒక్కొక్క ప్రాసెస్ ఇది. సంహితలు చెప్పే సంహితలు తప్పకుండా కొన్ని వందల సంవత్సరాల క్రితంవి ఆధునికుల భాష ప్రకారం, మన భాష ప్రకారం అతి ప్రాచీనమైనవి ఇవి. మన గ్రంథాల, మన వాంగ్మయపు గొప్పతనం ఎంతటిది అనేది మీకు జస్ట్ అట్ ఏ గ్లాన్స్ ఒక అవగాహన మీకు కలగడం కోసం మేము చెప్తున్న మాటలు ఇవి. ఏమిటండి సోమవారం పొద్దున్నే ఉపనిషత్తు ప్రవచనాన్ని పేరు పెట్టి వంటలని చెప్తున్నారు అని అనుకోకండి. మీరు వంటలు చెప్పడం కోసం మేము దీన్ని ప్రారంభం చేయలే. అంటే ఈవేళ మన దురదృష్టపు స్థితి ఎలా ఉంది అనేది ఒకసారి మీకు గుర్తించాలి మీరు. అందుకోసం చెప్తున్నా ఈ మాట. నీకు వస్తువుని వండే విధానం తెలుసును, వస్తువు పండించే విధానం తెలుసును, కానీ నీకు పేటెంట్ రైట్స్ లేదు. అమెరికా ఓడుకున్నాయి. అట్లాగే చరిత్ర మీద నీకు పేటెంట్ రైట్ లేదు, వాడుకున్నాయి. నీ పుస్తకాల్లో నువ్వు అచ్చవుతున్నావు. ఇక నీకు దేశాభిమానం కలగమంటే నీకు ఎందుకు కలుగుతుందయా?
జాతి మీద అభిమానం కలగమంటే నీకెందుకు కలుగుతుంది? నీ దేశం, నీ జాతి దౌర్భాగ్యపు జాతి, వాడు చాలా గొప్పవాడు అని నీకు మనసులో చిన్నప్పటి నుంచి చదువులో ప్రవేశించినప్పటి నుంచి నీకు భావం కలుగుతుంది కదా. అబ్బా ప్రపంచానికి ఆ కొలంబో గారండి మార్గదర్శకులు, ఆ పకోడీగామ గారేనండి మార్గదర్శకులు తప్ప అసలు మన వాళ్ళు కానే కాదు అనే కదా మీ మీకు చిన్నప్పుడు స్కూల్లో చేరినప్పటి నుంచి భావన అదే కదా మీకు. మనం మనని అట్లా నిర్మాణం చేసుకున్నాం. మన పురాణాల మీద, మన చరిత్ర మీద, మన ఇతిహాసం మీద ఏమాత్రం అభిమానం ఏర్పడని వీటి గురించి ఎవరైనా మాట్లాడితే అవన్నీ ఏదో పురాణాలు ఏదో పొక్కిటి పురాణాలు ఏదో రాసుకున్నారనుకోండి, బాగానే ఉందనుకోండి, సామాజిక స్పృహతోటే రాశారను. అవి జరిగినవి, జరిగిన వాటిని వారు చెప్పారు, రికార్డ్ చేసి ఇచ్చారు. ఏన్షియంట్ హిస్టరీ అంటాం వాటిని. అంతేకాని మనం అయ్యో తమాషాకి రాసుకున్నటువంటి కాల్పనికములైనటువంటి కథల వంటివి కాదు. ఇప్పుడు వెయ్యి పడగలు అని ఒక మహానుభావుడు రాశారండి, తమాషాగా సరదాగా ఆయన కావాలని రాసుకున్నాడు. అది ఒక అది చరిత్ర అని అనక్కర్లే, అది ఒక కవనం. పురాణాలు అలాంటివి కావు, రామాయణ భారతాలు అట్లాంటివి కావు, వేదాలు అట్లాంటివి కావు. అందుకోసమనే ఈ జరిగేటటువంటి చరిత్ర గతిని ఇది ప్రతిసారి ఇట్లా సాగుతూ ఉంటాయి. అంటే ఒకనాడు అట్లా అట్లా విడిపోయినటువంటి భూమి మళ్ళీ అదే ప్రాసెస్లో మళ్ళీ ఒకనాడు చేరుతూ ఉంటుంది ఒక చోటకి, మళ్ళీ ఒకనాడు విడుతూ ఉంటుంది, మళ్ళీ చేరుతూ ఉంటుంది. భూమి మీద ఉండే ప్రాపర్టీస్ ఎక్కడికి బయటికి వెళ్ళవని చెప్పాం మీకు నిన్న మొన్న. ఈచ్ అండ్ ఎవ్రీ డ్రాప్ భూమి మీదే ఉంటుంది. మట్టిలో ఉండే ప్రతి ఇసుక రేణువు ఇక్కడే ఉంటాయి, పైకి ఎక్కడికి వెళ్ళవు. ఎవడైనా మన వాళ్ళు రాకెట్లోంచి బయటికి తీసుకుపోయి అక్కడ వదిలితే చెప్పలేము మేము. ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడి నుంచి చంద్రుడి మీదకి వెళ్ళి సాధించుకొచ్చింది ఏంటంటే అక్కడి నుంచి రెండు మూటల మట్టి మోసుకొచ్చి మన దగ్గర మ్యూజియంస్లో పెట్టి మనం చూసుకుంటున్నాం. అట్లా పట్టుకొస్తే ఏమైనా ఓ యాభై కేజీలు వెయిట్ ఇక్కడ పెరిగితే పెరగచ్చు భూమి మీద తప్ప, అదర్వైజ్ భూమి యొక్క వెయిట్ ఒక్క గ్రాము కూడా పెరగదు, ఒక్క గ్రాము కూడా తరగదు. ఎప్పుడైనా ఏదైనా ఏ ఉల్కల్లాంటి ధూళో కొంత పడితే ఏమో అప్పుడు కొంత చేరితే చేరచ్చు, వెయిట్ మైట్ బి యాడెడ్. ఎవడైనా ఇక్కడి నుంచి అలా చంద్రుడి మీదకో, ఇప్పుడు నిన్న మొన్న మార్స్ మీదకి వెళ్ళి మనవాడు దిగారండి, మనవాడు ఇంకా మనిషి లేదు, రాకెట్ వెళ్ళి దిగుతోందండి అక్కడ. అలాంటి దాంట్లో ఏదైనా ఇంత మట్టి ముద్ద మన భూమి మీద పట్టుకెళ్ళి చవట నేల పట్టుకెళ్ళి అక్కడ దాంట్లో పెడితే ఇది తీసుకెళ్ళి దాని మీద వేస్తే దీని మీద ఏమైనా కొంత ఐదు కేజీల వెయిట్ తగ్గితే తగ్గచ్చు, otherwise everything will be intact. తేడా ఏమిటంటే కొన్ని కలుస్తూ ఉంటాయి, కొన్ని విడుతూ ఉంటాయి. చూడండి, మీరు ఈ ఒక పేస్ట్ లాంటి తయారు చేస్తారండి, దాంతో పేస్ట్ బొమ్మలు తయారు చేస్తారు. అలాంటివి మన దగ్గర ఉన్నాయో లేవో మాకు తెలియదు, మేము చూసాం కొన్ని చోట్ల. అదొక పేస్ట్లా ఉంటుంది అనమాట, ముద్దలాగా. ఆ ముద్దకి ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా పెట్టి అంటే అదొక బొమ్మ తయారైపోతుంది. వాడు మళ్ళీ ఆ పేస్ట్ని ఇలా అనేసి దాంతో మళ్ళీ ఇంకో బొమ్మ చేస్తాడు. ఒకసారి వినాయకుడిని చేస్తాడు, ఒకసారి హనుమంతుని చేస్తాడు, ఒకసారి సింహాన్ని చేస్తాడు, ఒకసారి ఏనుగు చేస్తాడు, ఒకసారి తొండ చేస్తాడు, ఒకసారి బల్లి చేస్తాడు. అదే పేస్ట్. ఎప్పుడైనా చూసారా అట్లాంటి పేస్టులని? చిన్నపిల్లలు ఆటలు ఆడుకునే షాప్స్లో బహుశా అలాంటివి ఉంటాయని అనుకుంటాను, బహుశా మరి ఇక్కడ ఉన్నాయో లేవో తెలియదు. ఏమండి, మేము ఒకసారి రోమ్ వెళ్ళాం. ఆ రోములో వాడు రోడ్డు మీద కూర్చోబెట్టి ఇలా చేస్తున్నాడు, ఇలా టకటకటకటగా చేసి ఇలా పెట్టేస్తున్నాడు. చూస్తే ఆశ్చర్యం వేసి దాన్ని మళ్ళీ టక్కున మార్చేసి దాంతో మళ్ళీ ఇంకోటి చేసి పెట్టేశాడు. ఆశ్చర్యం వేసింది. ఆ ముద్ద కొని పట్టుకొచ్చాం, మన దగ్గర ఆ తయారు కావట్లేదు. మన దగ్గర అది ముద్ద ముద్దలాగే ఉంటుంది అంతే. అంటే వస్తువు అదే. బంగారపు వ్యాపారం చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఎన్ని గ్రాముల బంగారమో అన్ని గ్రాముల బంగారం అలానే ఉంటుంది. మీరు ఏ మార్పైనా చేయండి, దాన్ని ఆభరణాల కింద మార్చండి, మరో దాని కింద మార్చండి, బిస్కెట్ల కింద మార్చండి, కేక్స్ కింద మార్చండి, లేదా అప్పుడప్పుడు ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ వాడు రైట్ చేస్తే దాన్ని కాస్త మసి కింద మార్చండి, మళ్ళీ దాన్ని జాగ్రత్తగా ప్రాసెస్ చేసి మళ్ళీ మీరు గోల్డ్ కింద తయారు చేయండి. You do any sort of thing, gold quantity ఎంతో అంతే ఒక గ్రాము, ఆ గ్రాములో ఒక పాయింట్ కూడా అటు ఇటు మారకుండా ఉంటుంది అంటారు. ఆ వ్యాపారం చేసేవాడికి తెలియాలి అది. ఏమండి, అట్లానే ఈ భూమి మీద కూడా. అయితే ఒకసారి నువ్వు బంగారంతో చెవులకి పెట్టుకునేటటువంటి ఏ జూకాలో తయారు చేసుకోవచ్చు, ఒకసారి మెడలో పెట్టుకునే నెక్లెస్ తయారు చేసుకోవచ్చు, చేతికి పెట్టే కంకణం తయారు చేసుకోవచ్చు, ఒకసారి భుజ కీర్తులు తయారు చేసుకోవచ్చు, ఒకసారి ఉడ్యానం తయారు చేసుకోవచ్చు, ఒకసారి ఉంగరం తయారు చేసుకోవచ్చు, ఒకసారి నువ్వు మట్టెలు తయారు చేసుకోవచ్చు. అదే బంగారం. పేరు మారుతోంది, ఆకారం మారుతోంది, ద్రవ్యం మారటం లేదు. భూమి మీద జరిగేటటువంటి సృష్టి ప్రక్రియ కూడా అంతే. సప్త ఋషులు ఉండాలి, ఇదొక నియమం. సప్త ఋషులే ఎప్పుడు ఉంటారండి. కానీ ఆ సప్త ఋషుల్లో ఉండేటటువంటి వ్యక్తులు ఒకసారి కొందరు ఉండొచ్చు, ఇంకొకసారి ఇంకో కొందరు ఉండొచ్చు, ఇంకొకసారి ఇంకో ఏడుగురు ఉండొచ్చు. బట్ సప్త ఋషులు అనేవాళ్ళు ఎప్పుడూ కంటిన్యూ అవుతూనే ఉంటారు. అయితే మన ఉద్దేశం ఏంటంటే సప్త ఋషులు అంటే ఆ ఏడుగురే ఉండాలి కావాలి పర్మనెంట్. నో, అందులో ఒకసారి అత్రి, భృగు, కుత్స, వశిష్ఠ, గౌతమ, కాశ్యప, అత్రి వీళ్ళు ఉండొచ్చు, ఇంకోసారి ఇంకో ఏడుగురు రావచ్చు, ఇంకోసారి ఇంకో ఏడుగురు ఉండొచ్చు. పోస్ట్ అదే.
ఇప్పుడు మన మినిస్ట్రీస్ లాగా ఒకసారి జింబోజెట్ మినిస్ట్రీ, ఒకసారి ఎయిర్ బస్ మినిస్ట్రీ, ఒకసారి ఇరవై ఏడుగురు, ఒకసారి అరవై రెండుగురు, అరవై ముగ్గురు, ఇలా ఉండదండి. ఫస్ట్ ఫిక్స్డ్ అంటే ఫిక్స్డ్, that's it. సూర్యుడు ఉంటాడు ఇప్పుడు, చంద్రుడు ఉంటాడు ఇప్పుడు, ఇంకా గ్రహాలు ఉంటాయి ఇప్పుడు, ఇతర దేవతలు ఉంటారు, ఇతర పదవులు ఉంటాయి, అవన్నీ ఎప్పుడు ఉంటాయి. అట్లానే ఋషులు కూడా ఎప్పుడు ఉంటారు, ఆ ఋషి పోస్టులు ఎప్పుడు ఉంటాయి. అంచేత ఉపనిషత్తుల్లో మనకేమండి, ఒకసారి ఇక్కడ భరద్వాజుడి గురించి చెబుతోంది, సనత్కుమారుడి గురించి చెబుతోంది, ఇక్కడేదో సనత్ సుజాతుడి గురించి చెబుతోంది, ఇక్కడ సనకుడు గురించి చెబుతోంది. ఈ సనకుడు తర్వాతే కదండి వేదాలు రాసి ఉండాలి, ఆయన తర్వాతే కదండి మరి ఇప్పుడు ఈ ఉపనిషత్తు వచ్చి ఉండాలి. ఇందులో వ్యాసుడి గురించి చెబుతోంది, పరాశరుడి గురించి చెబుతోంది. అంటే వ్యాస పరాశరుల తర్వాతే కదండి తప్పకుండా ఈ పుస్తకం తయారై ఉండాలి. అందుకే వేదం యొక్క ఏజ్ మూడు వేల సంవత్సరాలు బీసీ అని మేము అంటున్నాము. అంటే నాయన పిచ్చివాడా, వ్యాస is a post. ఇందాకే చెప్పామే, చీఫ్ మినిస్టర్గా ఒకనాడు చంద్రబాబు గారు ఉండొచ్చు, ఒకనాడు విజయ, ఆయన పేరేమిటి రెడ్డి గారు, విజయ భాస్కర్ రెడ్డి గారు ఉండొచ్చు, ఒకనాడు చెన్నారెడ్డి గారు ఉండొచ్చు, ఒకనాడు మరో ఆయన ఉండొచ్చు, ఒకసారి ఇంకోనాడు ఉండొచ్చు. పోస్ట్ పోస్టే, వ్యక్తులు మారుతూ ఉంటారు. అట్లానే ఋషులు కూడా. ఇంత ఉపోద్ఘాతం ఈ వేళంతా మీకు దేనికోసం చెప్తున్నా అంటే, అయ్యా ఉపనిషత్తులో బలానా వాళ్ళ పేర్లు వచ్చాయండి, ఆ పేర్ల తర్వాతే కదండి రాసి వచ్చింది, మీరు ఎప్పటిదో ఇది ఎవడూ రాయలేదు, ఇది అనాది నిధనమైనది, ఇది అపౌరుషేయమైనది, నిత్యమైనది అంటారు. ఏమిటండి మీ ఇర్రిలవెంట్ మాటలు ఇలాగా అనకండి. ఇప్పుడు వేదము నిత్యము, వేదము అపౌరుషేయము, వేద వాంగ్మయమంతా అపౌరుషేయమే. వేదాల్లో చెప్పినటువంటి వాస్తవాలు కూడా మనం అంగీకరించి తీరాలి. అందుకోసమనే మనం ఆ వేదాలకు చెప్పినటువంటి జ్ఞాన భాగాన్ని అర్థం చేసుకోవడం కోసం ఉపనిషత్తుల్లోకి వెళ్ళాలి. దాన్ని రిసీవ్ చేసుకోగలిగేటటువంటి స్థితిలో మన భాగాలు, మన శరీరం ఉండాలి, మన ఇంద్రియాలు ఉండాలి, మన బుద్ధి ఉండాలి, మన మనస్సు ఉండాలి. దాన్ని మనం విశ్వసించగలగాలి. అది ఇంపార్టెంట్. అది అదే మనం మే చేసిన మొదటి శాంతి మంత్రపు తాత్పర్యం. భద్రం కర్ణేభి శృణుయామ, మనం అందరం కలిసి మంచి వినే ప్రయత్నం చేద్దాం. భద్రం పశ్యేమ అక్షభిర్యజత్రాహ, మనందరం కూడా చూసేవన్నీ కూడా మంచివి చూద్దాం. మన కళ్ళు మంచిని గ్రహించగలిగేటట్టుగా వాటిని మనం ప్ర ప్రార్థన చేసుకుందాం. వీటికి ఆధారమైనటువంటి ఒక్కొక్క ఇంద్రియానికి ప్రకృతిలో ఒక్కొక్క కంట్రోలింగ్ పాయింట్ ఉంది. ఎందుకంటే నాకు కన్నుంది, నీకు కన్నుంది, నువ్వు చూడగలుగుతున్నావు, నేను చూడగలుగుతున్నావు, నేను చూడగలిగినట్టే నువ్వు చూస్తున్నావు, మనం చూడగలిగినట్టే మరొకడు చూస్తున్నాడు. అందరికీ చూడండి ఆ రకమైనటువంటి సిమిలారిటీస్ ఉన్నాయి చూడండి.
ఇవన్నీ ఎట్లా ఏర్పడుతున్నాయంటే కన్ను అనేటటువంటిది నాకున్నా నీకున్నా మరొకడుకున్నా దాన్ని కంట్రోల్ చేసేటటువంటిది ఏదో ఒక పవర్ ఉందండి ప్రకృతిలో, దానికి దేవా అని పేరండి. మీకు లౌకికంగా చెప్తాను, ఇప్పుడు మీకు పరిచయం ఉండేది. మీ అందరికీ సెల్ ఫోన్స్ ఉన్నాయి తెలుసును ఏమండి. ఇప్పుడు అడుక్కునేవాడికి కూడా సెల్ ఫోన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఊళ్ళో ఉండి అడుక్కునేవాడు పక్క ఊరు వాడితో బిజినెస్ ఏమిటి అని వాడు మాట్లాడుతూ ఉంటాడట. ఓ పెద్ద మనిషి ఒక ఆయన అన్నాడు. అయితే ఇప్పుడు మా దగ్గర ఉండేటటువంటి ఏదో ఒక సెల్ ఫోన్ ఉందనుకోండి, మాకు లేదనుకోండి సెల్ ఫోను ఉంది అనుకుందాం పోనీ, లేకపోతే నా అనుకోవడానికి తప్పేమిటండి. మా దాంట్లో ఉండేటటువంటి ఆ సాఫ్ట్వేర్ ఏదో హచ్చిగాడిది అనుకోండి, మీ దగ్గర ఉండేది ఎయిర్టెల్ అనుకోండి, ఇంకొకటి దగ్గర ఉండేది రిలయన్స్ అనుకోండి, ఇంకొకటి దగ్గర ఉండేది టాటా అనుకోండి, ఇంకొకటి దగ్గర ఉండేది ఇంకో ఎక్స్ వై జీని. ఓకే, మరి ఈ సెల్ ఫోన్ నా దగ్గర నీ దగ్గర నీ దగ్గర ఉంటే మనకే వినిపిస్తాం, ఎయిర్టెల్ గాడి మాట మన దగ్గర రాకపోవచ్చు. మనం పనిచేసిన చోట వాడిది పని చేయకపోవచ్చు, వాడిది పనిచేసినా మనది పని చేయకపోవచ్చు. కొన్ని ఇంటర్లింక్ ఉండొచ్చు కదండి. ఇప్పుడు మనం సెల్ ఫోన్స్లో చూడాలా. ఇప్పుడు మీ దగ్గర కంప్యూటర్స్ ఉన్నాయి, మీ అందరికీ తెలుసును. ఇదివరకు యాపిల్ ఉండేది, కొంచెం మ్యాక్ కొంచెం చాలా ఫేమస్గా ఉండేది, మెల్లిగా డౌన్ అయిపోయింది అనుకోండి. దాని తర్వాత మైక్రోసాఫ్ట్ వాడు వచ్చాడు. వాడు వచ్చిన వీడు సాఫ్ట్ వీడి దగ్గర పనిచేసిన సాఫ్ట్వేర్ వాడి దగ్గర పనిచేసింది, వాడి దగ్గర పనిచేసింది వీడి దగ్గర పనిచేసింది. మరి అదే కంప్యూటర్, అదే అందులో జరిగే ప్రోగ్రామింగ్, అదే వచ్చే విధానం అదే. కానీ అది పనిచేసినాడు ఇది పనిచేయి, ఇది పనిచేస్తే అది పనిచేయదు. ఏమిటి అలాగా అంటే నా సెల్ ఫోన్ అయినా నీ సెల్ ఫోన్ అయినా వాడి సెల్ ఫోన్ అయినా వీడి సెల్ ఫోన్ అయినా వీటిని లింకప్ చేసి పని చేయించేటటువంటిది మెకానిజం అక్కడెక్కడో ఒక టవర్ కట్టి దాంట్లో పెట్టాడు వాడు. ఆ టవర్ పరిధిలో ఉన్నంత వరకు ఇవన్నీ పనిచేస్తాయి. వీటికి టవర్కి లింక్ ఏంటి ఉందా? ఇప్పుడు కార్డ్లెస్ ఫోన్ అంటే పోనీ దీనికి మానిటర్ ఆ పక్కన ఉంటుంది, కార్డు ఉండే ఫోన్ అయితే దానికి లింక్ ఉంటుంది. నీ సెల్ ఫోన్కి ఇక్కడ నువ్వు సెల్ ఫోన్ పట్టుకు మాట్లాడుతున్నావు, అక్కడెక్కడో టవర్ ఉంది, నువ్వు ఎక్కడికో అమెరికాకి లింక్ చేసి మాట్లాడుతున్నావు, కుదురుతుందా లేదండి? ఏమండి ఇక్కడ మన మంత్రాలు చదివి ఇక్కడ పిండ ప్రదానం చేస్తే ఆ లోకంలో వాడికి పెడతాయట, ఆహాహా అంటాడు వాడు. పెద్ద మహా తెలివైనటువంటి ఆర్గ్యుమెంట్, పెద్ద లాజిక్ చేస్తున్నట్టు. ఒరే పిచ్చోడా, ఇక్కడ నువ్వు కూర్చుని, ఇక్కడ నేను సెల్ ఫోన్లో కూర్చుని హో మిస్టర్ బ్యాంక్ కమాన్ అంటూ మీ ఏటీఎం బ్యాంక్స్లో మీరు ఇచ్చేస్తున్నారండి. ఇప్పుడు డబ్బులు మీ వాడికి వెళ్ళిపోతున్నాయి అమెరికాలో. పంపిస్తున్నారు లేదా మీ పిల్లలకి? చచ్చేట్టు వ్యాపారం చేసి మీ తిండి మానేసుకుని పంపిస్తున్నారు.
అది మీరేం తీసుకెళ్ళి ఇలాగ చెయ్యి పెట్టి అమెరికా దాకా అక్కడ వాడికి డ్రాప్ చేయట్లేదండి. You are making a call and he's receiving the money. ఇక్కడ కూర్చుని మీరు చిన్న మీ కంప్యూటర్లో ఓ చిన్న ఈమెయిల్ పెట్టేస్తున్నారు, తక్కువనే వాడు చూసేసుకుంటున్నాడు వాడు. దీనికి దానికి లింక్ కూడా లేదండి. ఇదివరకు ఈమెయిల్ అంటే మీరు ఫోన్ కనెక్షన్ పెట్టాల్సి వచ్చేది. ఇప్పుడు ఫోన్ కనెక్షన్ కూడా అక్కర్లేదు, శుభ్రంగా మీరు ఆ రిలయన్స్ గారి ఫోన్ పెట్టుకుని టకా టకా కొడితే వెళ్ళిపోయాయి అంతే. ఏమిటండి ఇది? అందులో బొమ్మలు వెళ్ళిపోతున్నాయి, ప్రోగ్రామ్స్ వెళ్ళిపోతున్నాయి, ప్రాజెక్ట్స్ వెళ్ళిపోతున్నాయి, డబ్బులు వెళ్ళిపోతున్నాయి. ఇది నమ్ముతాటండి. మంత్రం చదివి నువ్వు అట్లాగే పెడుతుంది అంటే వాడు నమ్మట్టండి. ఏమనాలి వాడని? మన ఇంద్రియాలకు కూడా నాకుండే కన్ను ఒక ఇంద్రియం, నీకుండే కన్ను ఒక ఇంద్రియం, వాడుకుండే కన్ను ఒక ఇంద్రియం, వీడుకుండే కన్ను ఒక ఇంద్రియం. అయితే ఇందరివి కళ్ళు ఒకే రకంగా పనిచేస్తా, ఒకే రకంగా అంటే ఒకే పవర్తో కాదు మేము చెప్పేది, వాటి పనిచేసే మెకానిజం is the same. ఈ కన్ను అనే దానికి అంతటికి కూడా వెనకాతల ఒక కంట్రోలింగ్ పవర్ నేచర్లో ఉంటుందండి. దానికి మనం దేవత అని పేరు పెడతాం. ముక్కు అనేది ఇంకొక ఇంద్రియం. నా ముక్కు వాసన చూస్తుంది, నీ ముక్కు వాసన చూస్తుంది, వాడి ముక్కు వాసన చూస్తుంది. వాసన చూసే ప్రాసెస్ ఒకటే. మళ్ళీ నాకు వాసన వేసినట్టే నీకు వాసన వేస్తుందండి. రోగం ఉంటే చెప్పలేం, రోగం ఉండేవాడికి వాసన అసలు వేయలేకపోవచ్చు, ఇంకొకటికి అది ఎలర్జీ వచ్చే వాసన వేయచ్చు, అది వేరే విషయం కాక. నా నాలుక ఎట్లా పనిచేస్తోందో నీ నాలుక అట్లానే పనిచేస్తోంది, రోగం లేకపోయినంత వరకు కూడా. రోగం ఉంటే మాత్రం నాకు తీయగా ఉండేది నీకు చేదుగా ఉండొచ్చు, నీకు చేదుగా ఉండేది నాకు తీయగా ఉండొచ్చు. కానీ అది లేనప్పుడు ఉండేటటువంటి నార్మల్ స్టేట్లో మేము చెప్తున్నాం. ఎక్స్ట్రీమ్ యాక్టివిటీస్ వదిలిపెట్టేయండి, బట్ ఈ నార్మల్ కోర్స్ ప్రతి వ్యక్తికి ఒక్కొక్క ఒక్కొక్క రకమైనటువంటి సెన్స్, ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక క్రమబద్ధంగా పనిచేస్తున్నాయి. అంటే ఆయా ఇంద్రియానికి వెనకాతలుండే ఒక అధిష్టాన దేవత ఉంటుంది, అది ప్రకృతిలో ఉంటుంది. అది నా ఇంద్రియం పనిచేస్తుంది, నీ ఇంద్రియం పనిచేస్తుంది. మనం ఆ దేవతల్ని ప్రార్థన చేస్తున్నాం. హో దేవతల్లారా, మా దేహాలని మా ఇంద్రియాలని సమర్థవంతంగా పనిచేయించండి, అవి స్థిరంగా ఉండగలిగేట్టుగా చేయండి, అస్థిరంగా ఉంచవద్దును. స్థిరంగా ఉండడమే కాదు, మా శరీరంలో అవి సక్రమంగా అమరి ఉండాలి. ఉండడం చాలదు, మేం చేసే ప్రతి పనికి అవి కోఆపరేట్ చేయాలి. ఊరికే కోఆపరేట్ చేయడం కాదు, ఆ పనిని ఒకవేళ మేము మాకుండేటటువంటి ఏవో ఆలోచనల చేత తప్పుదారి పట్టిద్దామని అనుకున్నా అవి మంచి దారిలో మమ్మల్ని తీసుకువెళ్ళగలిగేటట్టుగా ఉండాలి.
నిన్న మనం ప్రార్థన చేశాం, యజత్రాహ స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభి. మా జీవితం అంతా అట్లా సాగాలి. ఎంతకాలం జీవిస్తాం అనేది నాకు అక్కర్లేదు, జీవించే కాలం ఎంతైనా అట్లా నేను జీవించాలి. మంచం మీద పడి ఇక్కడ గొట్టం పెట్టి, ఇక్కడ గొట్టం పెట్టి, ఇక్కడ గొట్టం పెట్టి, ఇటు తిప్పడానికి భయం వేసి ముట్టుకుంటే చర్మం అంతా ఊడిపోయేటటువంటి స్థితి. I don't want to lead such a life at all. ఒక్క క్షణం కూడా ఒకడి చేత సేవ చేయించుకుంటూ బతికే క్షణం కూడా జీవితం అక్కర్లేదు. అది లేకుండా స్థిరమైనటువంటి బాడీతో ఉండాలి. హాయిగా రాత్రిపూట కూడా చెగోడీలు, చిట్టుగారులు, జంతికీలు లాంటివి హాయిగా ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకుని తినాలండి. హాయిగా రాత్రి పడుకోవాలి, పొద్దున్న లేవకూడదండి. ఏ పోతే అలా పోవాలండి. ఏమండి, మృత్యు రావడం ఎక్కడికైనా తప్పదండి, బట్ వస్తే మృత్యు అట్లా రావాలి. చక్కగా కూర్చుని హాయిగా టిఫిన్ పుచ్చుకోవాలి, అలా వెనక్కి వాలిపోవాలంతే, ఫినిష్. డాక్టర్ దగ్గరికి పోసుకెళ్ళి ఇంజక్షన్ పొడిచే స్థితి కూడా రాకూడదండి. Don't you agree with us? Yes. అది మనకి ఆ వేదం చెప్తోందండి. అంటే వేదాలు కేవలం మూఢాచారాలు చెప్పడానికి వచ్చాయా? అయితే సమాజాన్ని ప్యాసివ్గా, ఉదాసీనంగా, నిర్లక్ష్యంగా, సమాజం మీద బాధ్యత లేకుండా తయారు చేయడానికి వచ్చింది అది. మనిషికి బ్రతికే విధానాన్ని ఎట్లా కోరుకోవాలో మనకి నేర్పడం కోసం వచ్చింది. అందుకే మనం అట్లాంటి ప్రార్థన చేసాం. సరే, అది అయిపోయింది. తర్వాత శాంతి మంత్రం రెండవది. మనకి ఎప్పుడైనా ఏదైనా ఒకదాన్ని అట్లా ఆచరించిన వ్యక్తిని చూస్తే వారిని ఇమిటేట్ చేయడం మనకి సులభం. ఎవడో ఒకడు ఆ మార్గంలో నడిచిన వాడు ఉంటే వాడిని ఫాలో కావడం అనేది మనకి ఈజీ. ఆ వ్యక్తిని చూసి మనం నేర్చుకుంటాం. మీరు చిన్నపిల్లలకి తెలుసును, మీకు చిన్నపిల్లల్ని చూస్తుంటారు కనుక మీరు వెళ్ళి నమస్కారం పెడతారనుకోండి, పక్క నుండి మీ పిల్లవాడు కూడా నమస్కారం పెడతాడు. మీరు ఇలా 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 అన్నారనుకోండి, వాడు కూడా ఇలా ఇలా అంటాడు. అది ఏమిటో వాడికి తెలియదు, ఎందుకో వాడికి తెలియదు, కానీ వాడు మిమ్మల్ని చూస్తాడు ఇలాగా. మీరు ఏం చేస్తున్నారో గమనిస్తారు. మీరు నమస్కారం పెట్టి బుర్ర ఇటు తిప్పి ఇటు తిప్పి ఇలా తిప్పి ఇలా తిప్పి అన్నాను, వాడు కూడా అట్లా అంటాడు. మనిషి సహజంగానే అనుకరణ ప్రవృత్తి కలవాడు, అనుకరణశీలుడు మనిషి. అందుకోసమని మనకి అట్లాంటి ఎగ్జాంపుల్స్ సెట్ చేసిన వాళ్ళు ఎవరైనా కావాలి, వాళ్ళని ఒకసారి స్మరించుకోవాలి. So that you can easily get it, you can easily practice it. రాముడి గురించి ఎందుకంటే మనం ఎప్పటికీ అలా తలుచుకుంటున్నాం? Because ప్రతి ప్రతి జీవితంలో ఆస్పెక్ట్ని ఆయన మనకి ఆచరించి ఆయా అనుభవాన్ని మనకి చూపించాడు. మనకి అట్లాంటి సన్నివేశాలు ఎదురవుతాయి కనుక వాటిని ఫేస్ చేయడానికి అట్లాంటి ఒక వ్యక్తిని